అల్లూరి జిల్లా అరకులోయలో సినీ నటి కుష్భు పర్యటించారు. ఈ సందర్భంగా అరకు నియోజకవర్గంలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు హెలికాప్టర్లో అరకులోయకు చేరుకున్న ఆమెకు స్థానిక నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలకగా అనంతరం అరకు పార్లమెంటు పార్టీ అభ్యర్థి కొత్తపల్లి గీత, అసెంబ్లీ అభ్యర్థి పాంగి రాజారావు, telugu desam party ఇన్ఛార్జ్ సివేరి దొన్ను దొరలతో కలిసి రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సినీ నటి, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు కుష్భు రాకతో ప్రచారంలో సందడి నెలకొంది. bjp ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఆమె ప్రజలకు పిలుపునిచ్చారు.
Rajarao M L A candidate, B J P M L A candidate. Donnu Dora, Telugu Desam
ఏ ఒక్క గ్రామానికి కనీసం మంచినీళ్ళ సౌకర్యం కూడా కల్పించలేదు. కనీసం గ్రామానికి ఒక రోడ్డు కూడా స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, కల్లాబొల్లి మాట కల్లాబొల్లి కబుర్లు చెప్తున్నారు, మళ్ళీ గిరిజనులకి ఏదో ఉద్ధరిస్తారని వస్తున్నారు. దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మనం కళ్ళారా చూసాం, అనుభవి అనుభవించాం. విపరీతమైన రేటు పాలన అంతమొందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఉమ్మడి.
గిరిజనుల మీద ప్రేమతో ఇక్కడ మనందరికీ కూడా ఒక స్ఫూర్తినివ్వడానికి మన కోసం వచ్చిన మన జాతీయ కార్యదర్శి, అలాగే ప్రముఖ సినీ నటి, ఆవిడ హీరోయిన్ గా చాలా సినిమాలు చేశారు, కన్నడ, తమిళ, తెలుగు సినిమాలు. ఆవిడ మన కోసం ఇక్కడికి వచ్చి మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నిలపడానికి వచ్చిన ఆవిడకి నేను హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much ma'am. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, నా గిరిజన సోదర సోదరిమణులకి, మూడు పార్టీలు ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ, నాయకులకి, ప్రజలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నాను.
రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా జనసేన పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి, మనకు అక్కడ పవర్ స్టార్ కళ్యాణ్ pawan kalyan అయితే మాకు ఇక్కడ చిరంజీవి, మనం అందరికీ నడిపిస్తున్నటువంటి చిరంజీవి గారికి కూడా ధన్యవాదాలు. అలాగే ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నుండి మా గెలుపు కోసం మేడం గారి పర్యటనకు విజయవంతం చేయడానికి వచ్చినటువంటి నాయకులు.
వ్యాలీ నుంచి అసెంబ్లీ కాకుండా పార్లమెంట్ కూడా ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి రాజారాం గారు అండ్ గీత గారు గెలుచుకోవాలి. గెలిస్తే ఉండే అన్ని పాలసీస్ మీకు వస్తుంది. ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తారు?
ఇక్కడ ఉన్నప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ పాలసీ అయితే మీకు రాదు, ఇవ్వట్లేదు. ఎందుకంటే అవి ఇస్తే మీకు తెలిసిపోతుంది కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు అన్ని పాలసీస్ వస్తుంది, వచ్చింది, స్కీమ్స్ వచ్చింది, అందుకంటే ఇవ్వట్లేదు. కావాలంటే ఇవ్వట్లేదు. నేను ఇస్తాను కదా, ఆ కామెడీ లాగా బ్రహ్మానందం గారు నేను ఉన్నాను కదా, నేను ఇస్తాను కదా, అదే మాత్రం జరుగుతుంది, ఇంకా ఏమీ జరగదు. జగన్ రెడ్డి గారు మీరు చూస్తే ఎందుకో ఆయన ఫ్యామిలీలో చూడండి, ఆయన చెల్లి కూడా బయటకు పోయింది, ఎందుకంటే లోపల కూడా అంత ప్రాబ్లం ఉంది. సో లోపల ఎంత ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు తెలుసు, ఎక్కడైనా ఒక క్లారిటీ కాకుండా లేకుండా మీకు జగన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. కానీ అరకు వ్యాలీలో ఆ డెవలప్మెంట్ ఉండాలి. అరకు వ్యాలీలో దేశం మట్టు దేశం మాత్రం కాదు, బయట నుంచి వెళ్ళి ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ అందరూ ఇక్కడ రావాలి. మీరు ఇక్కడికి వెళ్తే కాశ్మీర్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, రిషికేష్ ఉంది, మన తమిళనాడులో కొడైకెనాల్ ఉంది, ఊటీ ఉంది. అరకు అలాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ మీకు పెద్దవాళ్ళు కావాలంటే డెఫినెట్ గా ఇక్కడ నుంచి గీతా గారు అండ్ రాజారాం గారు గెలుచుకోవాలి. మన గుర్తు ఏముంది తెలుసా మీకు అందరికి? మన గుర్తు వినపట్లేదా? మన గుర్తు ఇంకోసారి గట్టిగా చెప్పండి. కరెక్ట్, కమలంతో ఓట్ చేయాలి, మర్చిపోకూడదు. ఎందుకంటే అది ఉంటే అన్ని పాలసీస్ అన్ని మీ మీ మీకు జాబ్స్ వస్తాయి, మీ పిల్లలకి ఒక భవిష్యం ఉంటుంది. ఇక్కడ చాలా ఆడవాళ్ళు ఉన్నారు, ఆయనకి అందరికీ నారీ శక్తి, ప్రైమ్ మినిస్టర్ నారీ శక్తి గురించి మాట్లాడుతారు. నారీ శక్తి మీరు ఓట్ చేయాలి. ఇక్కడ నంబర్ త్రీలో ఉంటుంది, నంబర్ త్రీలో కమలం. ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ఎంపీ మేడం ఇక్కడ ఉన్నారు. సో ఎక్కడైనా వెళ్తే నంబర్ త్రీకి బటన్ ప్రెస్ చేసి చూడండి, ఇది చూస్తే కూడా కమలం లాగా తెలుస్తుంది మీకు. సో అదే గుర్తు పెట్టుకోండి. Okay, so this is three, three is కమలం. సో మర్చిపోకూడదు. థర్టీన్త్ అని జరుగుతుంది. దీనికి ధన్యవాదాలు. Thank you very much. Bharat మాతాకి thank you.